Hi friends, నా పేరు ఆది. అవో కళ్ళు మూసుకొని పోతున్నాయి. నైట్ మూడైంది నిద్రపోయేసరికి, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సెవెన్ కల్లా వీడియో చేయాల్సిన పొజిషన్ వచ్చింది. సో కొంచెం గాలి ఏదైనా వస్తే డిస్టర్బెన్స్ వస్తే అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం పెరట్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ బ్లో ఉంది, అయినా కొంచెం గట్టిగా మాట్లాడతాం. సో bigg boss మామూలుగా ప్లాన్ చేయట్లేదు, అరాచకమైన ప్లానింగ్ చేస్తున్నాడు. ఆ ప్లానింగ్ ఏంటి, ఏం జరగబోతుంది, రేపు ఏం జరగబోతుంది, తర్వాత వైల్డ్ కార్డ్స్ ఏవీలు ఎవరివి, సాంగులు ఎవరివి, నిన్న నైట్ ఏం జరిగింది. ఇప్పుడు మీరు మార్నింగ్ సాంగ్ రాగానే మీకే అర్థమైపోద్ది, అయ్యో కనిపించట్లేదే ఆ మనిషిని. సో క్లియర్గా అర్థమైపోద్ది, దాంట్లో ఏం ప్రాబ్లం ఏం లేదు. దాంతోపాటుగా నిన్న నైట్ అరాచకం సృష్టించాడు bigg boss. తుఫాన్ రాబోతుంది అని చెప్పి ఆయన తుఫాన్ వచ్చేలా చేశాడు. ఫస్ట్ ఫస్ట్ తుఫాను నిన్న నైట్ ఫేస్ చేశారు వాళ్ళు. మిగతా తుఫాను ఎల్లుండి ఫేస్ చేయబోతున్నారు. ఎల్లుండి ఏంటో కూడా ఆదివారం కదా అనొచ్చు, ఆదివారం ఎపిసోడ్ శనివారం షూటింగ్ జరుగుతుంది కదా. సో యాక్చువల్గా ఏం జరుగుతుందంటే bigg boss సీజన్ ఎయిట్లో ఈ వారం సింగిల్ ఎలిమినేషన్ ఓన్లీ, అండ్ ఈ వారం నో సీక్రెట్ రూమ్. కానీ ఆ సీక్రెట్ రూమ్ ఉంది చెప్పలేము, ఆ వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఏంటంటే రేపు ఏమన్నా చేస్తారేమో, మేబీ వన్ పర్సెంటే, ఎక్కువ కూడా లేదు, లేనట్టే వేసుకోండి. సో అది ఎందుకు రావడాలు నువ్వు అన్ని నేను చెప్పిన కదంటే ఏం జరిగింది ఏం జరగబోతుందని క్లియర్గా చెప్తాను. సో నిన్న అర్ధరాత్రి ఆదిత్య ఓం గారు హౌస్లో నుంచి ఎలిమినేట్ అయ్యారు. షార్ట్గానే లాగడానికి ట్రై చేస్తాను, ఓన్లీ ఇంపార్టెంట్ ఫాస్ట్ ఫాస్ట్ చెప్తా. ఆదిత్య ఓం గారు ఎలిమినేట్ అయిపోయారు. అది మీకు ఇప్పుడు ఇంకొక గంటలో అందరూ డ్యాన్స్ చేస్తారు, జామ్ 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 జజ్జనక అనేదో ఒక సాంగ్ డ్యాన్స్ చేయడానికి బయటకు వచ్చినప్పుడు ఆదిత్య ఓం ఒక్కడే కనపడ్డు. వెరీ సి ఎందుకు పోయిండు ఏమైంది అనేసి అందరికీ అర్థమైపోయి ఆదిత్య ఓం ఎలిమినేట్ అయినా క్లియర్గా ఒక గంటలో తెలిసిపోద్ది. నేను వీడియో పెట్టే లోపల కూడా మేము మోస్ట్లీ లైవ్లో సాంగ్ వస్తే ఐడియా వస్తుంది. దాంతోపాటుగా తొమ్మిదిన్నర పది కల్లా ప్రోమో కూడా వస్తుంది. ఆ ప్రోమోలో bigg boss అందరినీ నైట్ టైం లేపి వాళ్ళందరినీ నిలబెట్టి అప్పుడు ఎలిమినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాడు. కానీ ఎలిమినేషన్ ప్రాసెస్లో ట్విస్ట్ ఏముంటుందంటే అది క్లియర్గా మనకు తెలిసిన ట్విస్టే, కానీ కొంచెం వెరైటీగా ఏం ప్లాన్ చేస్తారంటే, కొంచెం వెరైటీ కూడా లే. మా సీజన్లో శ్రీ సత్య ఎలిమినేషన్ అయింది చూసారా, అందరూ నిలబెట్టి ఎవరు పోతారని మీరు అనుకుంటున్నారు, ఎవరు పోవాలనుకుంటున్నారు అనేసి అంటారు చూసినా, అలాంటి ప్రాసెసే. కానీ ఇక్కడ కొంచెం డిఫరెన్స్ ఏంటంటే ఫస్ట్ ఆరు మంది నామినేషన్స్లో ఉన్నారు కదా, ఆరు మందిలో టాప్ ఎవరున్నారు? నిఖిల్ ఉన్నాడు ఓటింగ్లో, అది మనకు తెలుసు. సెకండ్ ఎవరున్నారు? నబీల్ ఉన్నాడు. థర్డ్ ఎవరున్నారు? naga manikanta ఉన్నారు. వీళ్ళ ముగ్గురు టాప్ ఓటింగ్. bigg boss ఈసారి bigg boss ఈసారి హౌస్లో సృష్టించిన ప్రకంపనం ఏంటంటే ఎవరు టాప్లో ఉన్నారు అనేది కూడా చెప్పాడు. ఎవరు టాప్లో ఉన్నారో ఆ ముగ్గురు అని చెప్పిన తర్వాత ఆ ముగ్గురు ఎవరు? నిఖిల్, నబీల్, మణికంఠ. వీళ్ళ ముగ్గురికి ఇంకా పనేం లేదు, రాత్రి వచ్చి నిలబడతారు, ఆ ఓటింగ్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేస్తారు తప్ప వాళ్ళకి ఏం టెన్షన్ ఏం లేదు, వాళ్ళ ముగ్గురు అయిపోయింది. సో ఇంకొక ముగ్గురు ఎవరు లీస్ట్లో ఉండింది? విష్ణుప్రియ, నబీల్, ఆదిత్య. ఈ సీక్వెన్స్ చెప్పలేదు, ఆ సీక్వెన్స్ కూడా చెప్పరు bigg boss. జస్ట్ వీళ్ళ ముగ్గురు టాప్లో ఉన్నారు, వీళ్ళ ముగ్గురు లీస్ట్లో ఉన్నారు, సీక్వెన్స్లు ఎట్టైనా కానీ అన్నట్టుగా చెప్పి, సో ఆ ముగ్గురిని నబీల్, ఆదిత్య, విష్ణుప్రియ. విష్ణుప్రియ ఖచ్చితంగా బాధపడాల్సిన విషయం ఇది. లీస్ట్ త్రీలోకి విష్ణుప్రియ ఓటింగ్ ఫిఫ్త్ వీక్లోనే వచ్చింది అంటేనే డిజాస్టర్. ఇంకా డిజాస్టర్. ఇక ఇక విన్నర్కి ఆశలు వదులుకునే అయిపోయింది. మీకేమనిపిస్తుంది చెప్పండి? విన్నర్కి ఆశలు వదులుకోవాల్సిందేనా లేదా? అర్థమైపోతుంది క్లియర్గా, సోలేవారం అయిపోయింది గేమ్. సో కాబట్టి లీస్ట్ త్రీలో ఉన్నారు. ఆ లీస్ట్ త్రీలో ఉన్న ముగ్గురిని నిలబెట్టి హౌస్ మేట్స్ అందరూ అక్కడ గార్డెన్ ఏరియాలో ఉండి వాళ్ళల్లో వాళ్ళని మీరు ఇప్పుడు ఎవరిని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారు వాళ్ళు లీస్ట్ త్రీ. ఆ లీస్ట్ త్రీలో కూడా వాళ్ళ ముగ్గురులో ఎవరికి ఎక్కువ వచ్చాయి తక్కువ వచ్చాయని చెప్పరు bigg boss. చెప్పకుండా వాళ్ళ ముగ్గురు లీస్ట్ త్రీలో నుంచి ఒకరిని మీరు ఎలిమినేట్ చేయాలి. ఆ ఒక్కరిని మీరు ఎవరిని ఎలిమినేట్ చేస్తారు అనేసి టాస్క్. ఒక్కొక్కరిని స్టార్ట్ చేసి ఒక్కొక్కరిని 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 పిలుస్తారు. అది మీకు ప్రోమో వస్తే అర్థమైపోద్ది ఎవరు ఎవరిని ఎలిమినేట్ చేశారు ఏంటి అనేది. హండ్రెడ్ పర్సెంట్ విష్ణుప్రియకి అందరూ సపోర్ట్ చేస్తారు, తర్వాత నైనికాకి అందరూ సపోర్ట్ చేస్తారు. అక్కడ సపోర్ట్ మిస్ అయ్యేది ఎవరికి? ఆదిత్య గారికి. ఎందుకు తెలుసా? bigg boss కి అన్నీ తెలుసు, ఆ సెకలన్నీ bigg boss తెలియని కాదు. ఆదిత్య గారిని ఆల్రెడీ సేవ్ చేసి భాషా గారిని ఇంటికి పంపించేశారు వాళ్ళందరూ, హౌస్ మేట్స్ వీళ్ళే కదా. దాంట్లో మిస్ అయింది ఎవరు? మహా అయితే సోనియా గారు మిస్ అయ్యారు, ఇంకొకరు మిస్ అయ్యారు. మిగతా వాళ్ళందరూ వీళ్ళే కదా, అబ్బాయి సోనియా తప్ప మిగతా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరూ ఆదిత్య గారిని ఒకసారి సేవ్ చేసి భాషా గారిని ఎలిమినేట్ చేశారు. అలాంటి పర్సన్స్ మళ్ళీ మళ్ళీ ఆదిత్య గారికి ఎలా ఇస్తారు ఛాన్స్? ఆదిత్య గారి కంటే విష్ణుప్రియ క్లోజ్ అందరికీ, ఆదిత్య గారి కంటే నైనిక క్లోజ్ అందరికీ ఛాన్సే లేదు. ఆదిత్య గారికి ఓటేస్తారు, ఆదిత్య గారిని ఎలిమినేట్ చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే ఆదిత్య గారిని నిజంగానే వాళ్ళందరూ మిగతా వాళ్ళు హెల్ప్ చేసి ఆదిత్య గారికి హెల్ప్ చేస్తే ఎవరు హెల్ప్ చేస్తారు? సింపుల్ గెస్, నబీల్ హెల్ప్ చేస్తారు. ఎందుకంటే నబీల్ బీభత్సమైన క్లోజ్గా ఉన్నాడు కాబట్టి, బీభత్సమైన ఇది కాబట్టి, ఇష్టం కాబట్టి నబీల్కి తప్పక ఇంకా ఆదిత్య గారికి హెల్ప్ చేస్తాడు. కానీ ఆదిత్య గారికి హెల్ప్ చేస్తూ ఇంక వేస్తే ఊరికేస్తాడు అతను ఎలిమినేట్ అవ్వాలని. నైనికాకి వేయలేడు, నైనికా కూడా క్లోజ్. విష్ణుప్రియకి వేసే అవకాశం ఉంది. మన నామినేషన్లో కూడా విష్ణుప్రియ నబీల్ చేసింది, నైనిక కూడా నబీల్నే చేసింది. కానీ విష్ణుప్రియతో టర్మ్స్ పెద్దగా ఏం లేవు కాబట్టి విష్ణుప్రియని నామినేట్ చేసి విష్ణుప్రియని వెళ్ళిపోవాలి అని కోరుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆదిత్య గారిని చెప్పలేడు కాబట్టి. సో ఇలా జరుగుద్ది. ఇలా జరిగినప్పుడు ఒక్క naga manikanta అయితే నాకు అనిపిస్తుంది, ప్రోమో వచ్చిన తర్వాత డిస్కస్ చేస్తాను. naga manikanta కానీ ఆదిత్య గారికి వేయకపోతే తప్పు, ఆదిత్య గారిని సేవ్ చేయాలని కోరుకోకపోతే. ఎందుకంటే ఆయన ఎంత బాగుంటా ఆయన అంత ఇది చేస్తుంటే naga manikanta ఆదిత్యకి వేయకుండా ఉండమని, వేరే వాళ్ళని ఎలమని వేయకుండా ఆదిత్య గారిని ఎలమని వేసి ఉంటే మాత్రం అది మిస్టేక్ అని అనుకోవాలా. అది ప్రోమో రాగానే మీకు క్లారిటీ వస్తుంది. మోస్ట్లీ వేయడు మనోడు చేసేయన్ని తింగర తింగర వ్యవహారమే ఉంటుంది. ఆదిత్య గారి వెళ్ళిపోవాలని కోరుకోని ఉన్నట్లు అది కానీ నిజమైతే నేను వీడియో చేస్తాను. సో bigg boss ఏం చెప్తారంటే లీస్ట్ ఓటింగ్లో ఉండింది ఆదిత్యనే, దాంతోపాటుగా మీరు సెలెక్ట్ చేసింది ఆదిత్యనే, దాంట్లో డౌట్ ఏం లేదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఆయనే ఎలిమినేట్ అవుతారని ఎలిమినేషన్ చేసేస్తాడు. ఆ బ్యాగ్స్ కూడా ఎలా ఉంటుందంటే టాప్ త్రీ ఓటింగ్ ఉండే వాళ్ళ పేర్లు చెప్పిన తర్వాత లీస్ట్ ఓటింగ్ ఉన్న తర్వాత వీళ్ళందరూ బ్యాగులు చదువుకోవాలి, బ్యాగులు చదువుకున్న తర్వాత ఇవన్నీ జరుగుతాయి. మా సీజన్లో కూడా అంతే, మా సీజన్లో మొత్తం చదువుకున్నారు, ఈ సీజన్లో అలా ఉండదు. సో ఆదిత్య గారు ఎలిమినేట్ అయిపోయారు ఇక్కడ సీజన్ సెవెన్ హౌస్ నుంచి, సీజన్ ఎయిట్ హౌస్ నుంచి డైరెక్ట్ ఎలిమినేటెడ్. ఇప్పుడు ఏంద్రా ఉండాలి, ఆదిత్య గారు ఎక్కడికి వెళ్తారు? మరి సింగిల్ ఎలిమినేషన్ జరిగింది, సీక్రెట్ రూమ్ లేదు, ఇవన్నీ బాగానే జరిగింది. అసలు ఎందుకురా ఓటింగ్ లైన్స్ క్లోజ్ అయ్యాయి? బుధవారానికి ఓటింగ్ లైన్స్ క్లోజ్ అవ్వడం ఏంటి? అసలు ఏం జరగబోతుందిరా, ఏదో సెన్సేషన్ జరగబోతుందా అన్నట్టంటే అవును, నేను నైట్ పన్నెండు గంటలకే ఓటింగ్ లైన్స్ క్లోజ్డ్. ఇప్పుడు ఏం జరగబోతుందంటే ఇక ఎలిమినేషన్ లేదు. ఎందుకంటే ఓటింగ్ లైన్స్ క్లోజ్ అయినప్పుడు ఎలిమినేషన్ ఎందుకు ఉండదు? ఎందుకు ఉంటుంది? Voting lines closed. ఇప్పుడు ఏం జరుగుతుందంటే శనివారం ఆదివారం షూటింగ్ జరుగుద్ది. ఎప్పుడుది అంటే టూ పాయింట్ జీరో స్టార్ట్ అవుతుంది చూసారా, ఎనిమిది మంది వైల్డ్ కార్డ్స్, నలుగురు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు రాబోతున్నారు చూసినా, అది శనివారం షూటింగ్ జరుగుద్ది. మరి శనివారం ఆదివారం షూటింగ్ జరుగుద్ది అంటున్నావు, ఆదివారం వాళ్ళు హౌస్లోకి ఎంటర్ అవుతారు, ఆ షూటింగ్ శనివారం జరుగుద్ది. ఉదయం నుంచి సాయంత్రం దాకా అందరూ ఇంట్రడక్షన్లు, ఏవి సాంగ్లు అవే జరుగుద్ది, వాళ్ళని పేర్లుగా పంపిస్తారు. శనివారం షూటింగ్ రేపే జరుగుద్ది. ఈరోజు గురువారం, శుక్రవారం ఉదయం నుంచి శనివారం షూటింగ్ జరుగుద్ది మధ్యాహ్నం లోపల. మీరు గమనిస్తే రేపు ఎప్పుడు జరగనట్టుగా శనివారం ప్రోమో వచ్చేటప్పటికి ఫోర్ థర్టీ ఫోర్కి వస్తుంది, ఫైవ్. కానీ రేపు శనివారం ప్రోమో మధ్యాహ్నం కల్లా రాబోతుంది. మధ్యాహ్నం కల్లా రాదులేరా, ఆహా, శనివారం పూట చాలా ఎర్లీగా వస్తుంది. శనివారం పూట ఉదయాన్నే తొమ్మిది గంటలకు వస్తుంది ప్రోమో శనివారం ఎపిసోడ్. ఎందుకంటే షూటింగ్ ఆల్రెడీ శుక్రవారమే జరిగిపోయింది కాబట్టి. సో కాబట్టి శుక్రవారం షూటింగ్ జరుగుతుంది కాబట్టి ఓటింగ్ లైన్స్ క్లోజ్ కాకుండా ఉంటే శుక్రవారం నైట్ పన్నెండు గంటల దాకా ఉండాలన్నప్పుడు శుక్రవారం ఉదయాన్నే షూటింగ్ అయిపోతున్నప్పుడు ఓటింగ్ లైన్స్ ప్రకారం మళ్ళీ ఇంకొక ఎలిమినేషన్ చేయడానికి కుదరదు. ఎందుకంటే శుక్రవారం ఉదయాన్నే షూటింగ్ కాబట్టి. కాబట్టి ఓటింగ్ లైన్స్ క్లోజ్ చేశారు, శుక్రవారం నో ఎలిమినేషన్. ఒకవేళ చేసే వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటే ఏముంటుందంటే శుక్రవారం సీక్రెట్ రూమ్ ఏమైనా పంపే ఛాన్స్ వన్ పర్సెంటే, అది కూడా లేనట్టు తీసేసేయండి. ఎందుకంటే ఓటింగ్ లైన్స్లో bigg boss ఎవరు లీస్టు ఎవరు హైయెస్ట్ అని చెప్పినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళలో ఎవరు వెళ్తారని చెప్పినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ సీక్రెట్ రూమ్ అంటే నమ్మరు కదా, ఎలిమినేట్ అయ్యారంటే నమ్మరు కదా. కాబట్టి సీక్రెట్ రూమ్ అని గెస్ చేయొచ్చు. కాబట్టి సీక్రెట్ రూమ్ లేదు, ఎలిమినేషన్ లేదు. అది ఎందుకు చేశారు రా ఉడాలంటే సింపుల్, ఇది వచ్చేవాళ్ళు ఎనిమిది మంది వైల్డ్ కార్డ్స్. ఆ ఎనిమిది మంది వాళ్ళని ఎంతో ఆశగా తెచ్చుకుంటాడు bigg boss, ప్రేమగా ఆశగా కొన్ని రోజులైనా కనీసం మినిమం ఫ్యూ వీక్స్ వాళ్ళు ఉంటేనే బాగుంటుందని. అలాంటిది వచ్చిన ఎనిమిది మందిలో ఫస్ట్ వీక్ ఒకరు వెళ్ళిపోతే ఎంత దరిద్రంగా ఉంటుంది ఓటింగ్ వల్ల. టేస్టీ తేజానో లేకపోతే ఇంకొకరో మహబూబో వెళ్ళిపోయారు అనుకో, మిగతా వాళ్ళు వెళ్ళే ఛాన్స్ తక్కువ. రోహిణినో వాళ్ళు ఏమైనా ఒకవేళ వెళ్ళిపోయారు అనుకో, ఏమవుద్ది, చూడడానికి వేస్ట్ కదా వాళ్ళని తెచ్చి కూడా. అలాంటిది ఫస్ట్ వీక్ అట్లీస్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలంటే, సెకండ్ వీక్ అట్లీస్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలంటే జరిగేది ఏంటంటే bigg boss స్టార్టింగ్ వీకే వాళ్ళలో ఎవరు ఎలిమినేషన్లో ఉండరు, నామినేషన్లో, లేదా నామినేషన్స్లో ఉండొచ్చు కూడా. ఉన్నా కూడా ఇప్పుడు నైనిక లీస్ట్ ఓటింగ్ అని క్లియర్గా ఆడియన్స్కి మొత్తానికి తెలిసింది, విష్ణుప్రియ క్లియర్గా లీస్ట్ ఓటింగ్ అని ఆడియన్స్ మొత్తానికి తెలిసింది ఈ ఎపిసోడ్తో. కాబట్టి రేపు విష్ణుప్రియ నైనికాలో ఒకరు వెళ్ళిపోతారు ఫస్ట్ వీక్, అది క్లియర్. అందుకని నైనికాని ఉంచిందే, అందుకని నా ఫీలింగ్. ఎందుకు వచ్చిన వాళ్ళలో ఎవరు మిస్ అవ్వకుండా వన్ వీక్ అయినా వాళ్ళు ఉండాలంటే వేరే వాళ్ళు వెళ్ళాలి, అప్పుడు వాళ్ళు. ఇప్పుడు ఇంకొకటి ఎవరు నెక్స్ట్ వీక్ ఇంకొకరు వెళ్ళిపోతారు. అలా at least two three weeks అయినా వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఎవరు కదలకుండా ఉండాలంటే ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ చేయకుండా ఆ నైనిక నెక్స్ట్ వీక్ వెళ్ళి ఆ ఇంకొకరు ఇంకొక నెక్స్ట్ వీక్ వెళ్తే బాగుంటుంది. అలా ఆ వైల్డ్ కార్డ్స్కి ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో కూడా ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ చేయకుండా నైనికాలు అలాగే ఉంచారు. లీస్ట్ ఓటింగ్ వచ్చిందని తెలుసు కాబట్టి ఫర్దర్గా కూడా అలాగే లీస్ట్ ఓటింగ్ పడుతుంది, there is no doubt. ఇలా జరుగుతుంది. సో రేపు ఆ షూటింగ్ జరిగిన తర్వాత రేపు ఏం చేస్తారు, ప్రాపర్గా అనాలిసిస్ చేస్తారు నాకు సార్, ఎవరెవరు ఏమేం జరిగింది, ఆ తర్వాత ఎవరెవరికి మిస్టేక్ జరిగింది, ఈ వారం ఏం జరిగింది అనేది ప్రాపర్గా వాళ్ళు కంటెంట్ వేస్తారు. శుక్రవారం జరిగిన కంటెంట్ కాకుండా ఈరోజు గురువారం ఏదైతే జరిగిందో కంటెంట్, ఆ మెయిన్ కంటెంట్ శనివారం అదే శుక్రవారం చూపించి స్టేజ్ మీద తర్వాత వాళ్ళని అనాలిసిస్ చేసి వదిలేస్తారు. చేసి వదిలేయడమే కాకుండా రేపు వైల్డ్ కార్డ్స్ రాబోతున్నాయి మీ మన హౌస్ లేక్ అనేసి చెప్పి వాళ్ళ రిలేటెడ్గా ఏదైనా డిఫరెంట్ ఏదైనా సీజన్లో జరగబోతుంటే అవన్నీ చెప్పేసి శనివారం ఎపిసోడ్ అయిపోద్ది. ఆదివారం ఏం జరుగుద్దంటే ఆల్రెడీ టేస్టీ తేజ నేను ఆల్రెడీ చెప్పే ఎవరెవరు ఏవీలు ఉండొచ్చని, గంగవ్వ, రోహిణి ఓన్లీ వాళ్ళ ఏవీస్ ఉంటాయి, మిగతా వాళ్ళ డ్యాన్స్ ఉంటాయి. ఎందుకు రా ఉండాలంటే నేను ఆల్రెడీ ఏం చెప్పాను మీకు, ఎవరైతే లైఫ్లో కొంచెం చేంజెస్ వచ్చాయో వాళ్ళ రిలేటెడ్గా ఏవీలు ఉంటాయి, మిగతా వాళ్ళది డ్యాన్సులు ఉంటాయి. వీళ్ళు ముగ్గురు డ్యాన్స్ కొంచెం కష్టం, రోహిణి వేస్తారనుకుంటా, అయినా కూడా వీళ్ళ లైఫ్లో బాగా చేంజ్ అయింది. రోహిణి అప్పుడు ఎలిమి అప్పుడు సీజన్లో ఎంటర్ అయినప్పుడు ఆవిడికి పెద్ద ఫాలోయింగ్ లేదు, ఇప్పుడు ఫాలోయింగ్ ఉంది, లైఫ్లో చాలా చేంజెస్ వచ్చాయి కాబట్టి ఆవిడ ఏవి. టేస్టీ తేజ bigg boss తర్వాత చాలా చేంజెస్ వచ్చాయి కాబట్టి అతను ఏవి. గంగా విల్లు గిల్లు కట్టుకుని నాగార్జున సరే హెల్ప్ హెల్ప్ చేశారు కాబట్టి ఆవిడది ఏవి ఉంటుంది, మిగతా వాళ్ళందరిది సాంగ్ ఉంటుంది. అలా ఒక్కొక్కరు ఎంట్రీ ఇస్తూ ఎంట్రీ ఇచ్చేటప్పుడు కూడా పెయిర్స్గా ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, సింగిల్గా ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఎందుకంటే పెయిర్స్ వర్కౌట్ కాలేదు కాబట్టి పెయిర్స్ కాకుండా సింగిల్గా ఎంట్రీ ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా నాకైతే అనిపిస్తున్నాయా. సో సింగిల్గా ఎంట్రీ అయితే ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళందరితో ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. స్టార్టింగ్ స్టార్ట్ చేసి వెంటనే చీఫ్ని సెలెక్ట్ చేసుకుంటారు. చీఫ్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు మేబీ ఇలాంటిది ఏదైనా పెడితే ట్విస్ట్ పెట్టచ్చు. ఆల్రెడీ వాళ్ళందరూ ఉన్నారు, వీళ్ళలో వీళ్ళే ఎంటర్ అయిన ఎనిమిది మందిలో మీరు మిమ్మల్ని చీఫ్ని సెలెక్ట్ చేసుకోమని పెట్టచ్చు, లేదా టాస్క్ పెట్టి చీఫ్ని సెలెక్ట్ చేసుకోమని పెట్టచ్చు, లేదా అపోనెంట్స్ ఎవరైతే తొమ్మిది మంది ఉన్నారో ఆ తొమ్మిది మందిలో వాళ్ళని కూడా ఈ హౌస్లో వీళ్ళకి ఎవరు ఉంటే బాగుంటుంది, ఎందుకంటే అందరూ తెలిసిన contestants కదా, ఎక్స్ contestants అంటే మీరు ఎవరిని చేయాలనుకుంటున్నారు చీఫ్, కానీ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసేటట్టు కూడా చేయొచ్చు. అలా వాళ్ళని ఒకరిని చీఫ్ చేస్తారు, వీళ్ళు ఒక చీఫ్ వాళ్ళు ఒక చీఫ్, క్లాన్ వర్సెస్ క్లాన్ జరుగుద్ది. ఇక్కడ మీకు ఆల్రెడీ తెలిసిందే ఎయిట్ వైల్డ్ కార్డ్స్ ఉన్నారు, నైన్ వచ్చేసరికి లోపల నేను మర్చిపోయాను నీకు అది చెప్పడం, రేపు నైన్ వైల్డ్ కార్డ్స్ రారు, ఎయిట్ వైల్డ్ కార్డ్స్ కదా, ఇక్కడ వీళ్ళు ఎయిట్ ఉన్నారు, ఈ పాత contestants లోపల ఉండే వాళ్ళు మాత్రం నైన్ ఉన్నారు, ఎందుకంటే నైన్గా వెళ్ళిపోలేదు కాబట్టి. నైన్ ఉన్నప్పుడు మీకు bigg boss చెప్పేది ఎప్పుడు కూడా నైన్ ఉండే వాళ్ళకి, ఎక్కువ మంది సభ్యులు ఉండే వాళ్ళకి ఆ లగ్జరీ రూమ్ ఇస్తారు. లగ్జరీ రూమ్ వాళ్ళు తీసుకుని వీళ్ళ చేత కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్స్ చేత వర్క్ చేయించుకునే సిచ్యువేషన్ రావచ్చు, వాళ్ళ చేత సీరియస్గా చేయించవచ్చు అనేది గట్టి థాట్. సో ఇది జరగబోతుంది రేపు. ఎంత అరాచకం సృష్టించబోతున్నాడు bigg boss, చాలా బాగుండబోతుంది ఇక నుంచి సీజను. ఇప్పుడు డల్ అయింది నిజంగానే, సోనియా వెళ్ళిపోయిన తర్వాత డల్ అయింది అనేసి చాలామంది అంటున్నారు. సోనియా వెళ్ళిపోయిన తర్వాత డల్ అయింది అన్నమాట frankly speaking ten percent right. ఒక నైంటీ పర్సెంట్ ఏమైందంటే నెక్స్ట్ వీక్ నుంచి అరాచకంగా ఉండబోతుంది, నెక్స్ట్ వీక్ నుంచి అరాచకంగా ఉండబోతుంది అనే ఫీలింగ్తో ఈ వీక్ లైట్ తీసేసుకుని ఎవరు ఆడియన్స్ పార్టిసిపేషన్, రివ్యూస్ చూసేవాళ్ళు, వ్యూస్ చూసేవాళ్ళు పెద్దగా ఎవరు లేరు, అందరూ ఎత్తిపోయింది ఏముందిలే అనేసి వదిలేశారు. అది జరుగుతుంది అంతేనా, అది జరిగింది. సో నేను నైట్ రివ్యూ అరాచకమైన రివ్యూ చేశాను, అది ఎక్కువ మంది చూడలేదు, ఎందుకంటే నాది ఒంటి గంట పైన అయింది అప్లోడ్ అప్డేట్ అప్లోడ్ అయ్యేసరికి. సో ఇప్పుడు స్క్రీన్ మీద నిన్న నైట్ రివ్యూ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి నైట్ రివ్యూ చూడొచ్చు, లేకుంటే కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్ కూడా నైట్ రివ్యూ ఉంది. ఇలాంటి bigg boss updates కోసం ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, లక్ష యాభై మూడు వేల మంది ఉండే బ్రాడ్కాస్ట్ ఛానల్ ఉంది, కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, లేదా adi Reddy అఫీషియల్ అని సెర్చ్ చేసి కూడా ఫాలో అవ్వండి. Thank you so much, love you all. మీకేమనిపిస్తుంది comment చేయడం మర్చిపోవద్దు. ఆదిత్య ఓం ఎలిమినేట్ అవ్వడం ఫెయిరా అన్ఫెయిరా, దాంతోపాటుగా ఎవరి కోసం వైల్డ్ కార్డ్స్లో ఎక్కువ వెయిట్ చేస్తున్నారు? ఓకేనా, thank you.